Municipal chairman Mangalapalli Ramachandraiah, commissioner Shanti Kumar Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి municipal chairman Mangalapalli Ramachandraiah, commissioner Shanti Kumar, vice chairman Janugu Surender రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ తొర్రూరు పట్టణ అభివృద్ధికి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారని, అభివృద్ధి విషయంలో ఎలాంటి సంకుచితం లేకుండా పనులను వేగవంతంగా పూర్తి చేయడానికి తన వంతు పాత్ర పోషిస్తున్నారని తెలుపుతూ రాష్ట్రంలోనే తొర్రూరు మున్సిపాలిటీని అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంచడానికి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చొరవ చూపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో కార్యాలయంలో సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాధారణ సమావేశంలో పట్టణ అభివృద్ధికి ఎలాంటి నిధులు ఖర్చు పెట్టారు, చేస్తున్నారు, ఏవేవి పనులకు నిధులను ఖర్చు పెట్టబోతున్నారు అనేది తొర్రూరు మున్సిపాలిటీ కమిషనర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
సార్ రండి.
కొద్ది
పర్లేదు పర్లేదు, చెప్పండి.
నమస్కారం సార్. సార్, ఇలా సాధారణ సమావేశం బడ్జెట్ జరిగింది కదా, ఏ ఏ పనుల మీద బడ్జెట్ను పెట్టడం జరిగింది సార్?
బడ్జెట్ సమావేశం సాధారణ సమావేశము, బడ్జెట్ సమావేశం గత నెలలో జరిగిపోయింది. ఈసారి ఏంటంటే మన ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ మన గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ను దాదాపు 36 కోట్లు 36 లక్షల రూపాయలు మనకు రావడం జరిగింది. అందులో భాగంగా అటువంటి 16 డివిజన్లో ఒక్కొక్క గౌరవ కౌన్సిలర్స్కి 2 లక్షల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అందులో నల్లాలు, బోర్లు, కొత్త ఏమైనా రిపేర్లు ఉంటే, మోటార్స్ రిపేర్ ఉన్నా ఇమీడియట్లీ చేసుకోవడానికి గవర్నమెంట్ మనకు ఆ నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనకు ఉన్నటువంటి సాధారణ నిధుల నుండి దాదాపు 5 లక్షల రూపాయలు ఒక్కొక్క డివిజన్కు, అంటే ఒక డివిజను అంటే 1 నుంచి 16 డివిజన్లకు ఈ నిధులు కేటాయించడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు దాదాపు 60 లక్ష కోట్లతోటి మనకు నిధులతోటి మనకు రోడ్లు, డ్రైనేజ్ కొంత భాగం అవుతున్నాయి. కొన్ని ఎక్కడెక్కడ మిగిలినవు సందులలో, కొద్దిగా వేరే ప్లేస్లలో, ఇంకెక్కడ మిగిలిన ప్లేస్లలో కూడా గౌరవ సభ్యులు వాళ్ళ కోరిక మేర 5 లక్షల రూపాయలు కేటాయించి మరి దాని ద్వారా చిన్న చిన్న డ్రైన్స్ అయినా, చిన్న డ్రైన్స్ మొరం పోవటము, తర్వాత రోడ్లు కూడా చేసుకోవటానికి ఆ నిధులు కేటాయించడం జరిగింది.
గత బడ్జెట్ సమావేశంలో ఎంత నిధులు పెట్టారు, ఎంత నిధులు మిగిలినాయి?
మొన్ననే మీటింగ్ జరిగింది. ఇప్పుడు ఫస్ట్ రావటమే ఇదే తర్వాత మార్చి ఏప్రిల్ తర్వాత ఫస్ట్ బడ్జెట్లో ఇదే మీటింగ్లో మనం ఈ నిధులు కేటాయించడం జరిగింది.
మన మున్సిపాలిటీకి ఎన్ని టెండర్లు, ఆన్లైన్ టెండర్లు వచ్చాయి, ఎన్నిటి వాటిని తీర్మానం చేసి ఆ పనులు ఏర్పాటు చేశారు?
దాదాపు ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఫస్ట్ మీటింగ్లో ఇప్పుడే టెండర్స్ కాల్పరిచి, అలా గత మీటింగ్లో మనకు మన వార్డు కౌన్సిలర్లకు కూడా 5 లాక్స్ చొప్పున ఇవ్వడం జరిగింది. వాటికి నిన్నటికి టెక్నికల్ శాంక్షన్కు పంపడానికి మేము ఆస్కారం ఉంది. అది పంపించిన తర్వాత ఈ మిగిలిన మళ్ళీ 5 లక్షల రూపాయలు కూడా తర్వాత టెండర్ టెక్నికల్ శాంక్షన్ పంపడానికి.
అదేవిధంగా మున్సిపల్ కమిషన్ చైర్మన్ గారు రామచంద్ర గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సాధారణ సమావేశం ఎలా ఏర్పాటు చేశారు, ఏ ఏ పనులకు బడ్జెట్ను కేటాయించారు, తొర్రూరుని ముందు ముందు ఎలా అభివృద్ధి చేస్తారని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
అందరికీ AV NEWS వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే తొర్రూరు పట్టణంలో ఏ చిన్న విషయాన్ని కూడా మాకు తెలియజేస్తూ ఆ పనులు సాధించే వరకు, అవి పరిష్కారం అయ్యేందుకు చూపుతున్నటువంటి చూసేంత వరకు వారు నిద్రపోవట్లేరు. వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చేసి అనేకమైనటువంటి సమస్యలను తెలుసుకొని వాటి సాధన కోసమై వాళ్ళు నిరంతరం కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సమావేశంలో ఒక్కొక్క వార్డుకు 5 లక్షలు, నీటి కోసం 2 లక్షలు కేటాయించడం జరుగుతుంది. వార్డుకు ఈ 5 లక్షలు ఈ వేసవి ఈ యొక్క వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఎక్కడ డ్రైనేజ్ సమస్య ఉన్నా, ఎక్కడ సీసీ రోడ్లకు సంబంధించిన, పారిశుద్ధ్యకు సంబంధించినటువంటి సమస్యలున్నా ఈ 5 లక్షలతోటి వాళ్ళని మెయింటైన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వర్షాకాలంలో వారికి వార్డుకు సమస్యల గురించి 5 లక్షలు ఇవ్వడం జరిగింది. నీటి సమస్యలు లేకుండా స్పెషల్ నిధుల ద్వారా ప్రభుత్వం ఇచ్చినటువంటి స్పెషల్ నిధుల ద్వారా వార్డుకు 2 లక్షలు ఇచ్చేయడం జరిగింది. వాటిలో బోర్లు కానీ పైప్ లైన్ కానీ కొత్తలు ఏది ఉంటే అది వేసుకోవడం కోసం ఈ చిన్న చిన్న సమస్యలని వాటిని కంప్లీట్ చేయడం కోసం ఈ కౌన్సిల్ ఏకగ్రీవంగా 48 అంశాల మీద సుదీర్ఘ చర్చ చేసి వాటి మీద ఆమోదం కోసం ఆమోదం తెలిపిన గౌరవ కౌన్సిల్ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు మా తమ్ముడు గజానంద్ చెప్పినట్టే ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, ఉమ్మడిగా నిర్ణయాలు తీసుకుంటాం, ఉమ్మడిగానే ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధి కోసం, పట్టణ అభివృద్ధి కోసం ముందుకెళ్తామని మీ ప్రెస్ మీట్ ఈ వేదిక నుంచి ఈ మీడియా ప్రతినిధుల సమక్షంలో ఈ తొర్రూరు పట్టణ ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం.
Thank you. సాధారణ సమావేశం గురించి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు ఉన్నారు, సురేందర్ రెడ్డి గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సమావేశం ఎలా జరిగింది, ఎంత బడ్జెట్ పెట్టారు, ఏ ఏ పనుల మీద అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. ఈరోజు జరిగిన సమావేశం ఎమ్మెల్యే గారి ముఖ్య అతిథిగా విచ్చేశారు. చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఫ్లోర్ లీడర్ గారు, సోదరి కౌన్సిలర్సు, సోదర కౌన్సిలర్సు, కోఆప్షన్ సభ్యులు, అందరి అధికారుల సమక్షంలో చాలా చక్కగా జరిగింది. పెండింగ్లో పడ్డటువంటి 62 కోట్లను ఎలక్షన్ కోడ్ అయిపోగానే గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాలతో పనులు స్టార్ట్ అయినాయి. అన్ని వార్డులలో దాదాపు అప్పుడు శాంక్షన్ అయినటువంటి పనులన్నీ ప్రారంభమైనాయి. తర్వాత మా మున్సిపల్ సాధారణ నిధుల నుండి కూడా ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినట్టు అత్యవసర పనుల కింద కొంత అమౌంట్ను టెండర్ కాల్ ఆఫ్ చేయడం జరుగుతుంది త్వరలోనే. అవి కూడా పనులు ప్రారంభమవుతాయి. తర్వాత ఏబీసీ సెంటర్ నిర్వహణ కోసం నిధులు అయ్యే ఖర్చుల గురించి ఏదే వేరే ఫండ్ల నుంచి అలర్ట్ చేయాలని కూడా ఎమ్మెల్యే గారిని కోరినాం. వారు కూడా సూచనలు సందేశం ఇచ్చారు. మంత్లీ 2.5 ల్యాక్స్. ఇంకా పారిశుద్ధ్యం గురించి కూడా సిబ్బంది మాకు తక్కువ ఉన్నారు. 50,000 పబ్లిక్ ఫ్లోటింగ్లో ఉంది తొర్రూరు పట్టణంలో. పారిశుద్ధ కార్మికులు 60 నుంచి 70 మంది ఉన్నారు కాబట్టి వారిని కూడా ఇవ్వమన్నాం. పర్మనెంట్ ఏఈ గారిని ఇవ్వమన్నాం, పర్మనెంట్ మేనేజర్ గారిని ఇవ్వమన్నాం, పర్మనెంట్ అకౌంటెంట్ గారిని ఇవ్వమన్నాం, పర్మనెంట్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని ఇవ్వమన్నాం. గౌరవ ఫ్లోర్ లీడర్ గారు కోరినట్టు టౌన్ ప్లానింగ్కు ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్లను పంపించి పెరుగుతున్న దృష్ట్యా ప్రత్యేక టౌన్ ప్లానింగ్ చేసి అభివృద్ధిలో ముందుంచాలని కోరడం జరిగింది. ఇంకా గ్రీనరీ కోసం కూడా కొన్ని చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాం. తర్వాత డోజర్లు, జేసీబీలు మనం కిరాయిలు కట్టడం కంటే సొంతంగా టెండర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా వస్తే పారిశుద్ధ్యంలో మాకు తోడ్పాటుగా ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది. అందరు హాజరైనరు. చక్కటి వాతావరణంలో తొర్రూరు అభివృద్ధి కోసం ఇంకా 5-6 నెలలు ఇదే దీక్షతోటి ముందుకు పోతామని అందరం.
పవర్ లీడర్ ఎన్ఎంఎన్ శ్రీనివాసరావు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ముందుగా మీ ఛానల్ ద్వారా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే వారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు మున్సిపాలిటీకి కనీసం ఒక 100 కోట్ల వరకు నిధులు తేవడం జరిగింది. ఆ నిధులు వివిధ దశలో పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటిని కొనసాగిస్తూ అదనంగా ఇంకా వారిని నిధులు తెచ్చి ఇంకా పెండింగ్ ఏమేమి ఉన్నాయో చేయాలని, అది అమృత్ స్కీము, ఎస్టీపీలు, మళ్ళా కొత్త మాస్టర్ ప్లాను, అలాగే మున్సిపాలిటీకి వెహికల్స్, కరెంట్ పోల్సు, ఇటువంటి, అలాగే ఇక్కడి ప్రాంతవాసుల రియల్ ఎస్టేట్కు సంబంధించి రిజిస్ట్రేషన్ ఆఫీసు, ఇటువంటి అన్నీ కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి అవన్నీ వారి పదవీకాలం పూర్తయ్యేలోపు దశల వారీగా అన్నీ చేస్తామని హామీ ఇచ్చిండ్రు. అలాగే గతంలో కొందరు కాంట్రాక్టర్లు చేసిన పాత బిల్లులు పెండింగ్ ఉన్నాయని కోరడం జరిగింది. వాళ్ళు వాటిని కూడా 15 రోజుల్లోగా క్లియర్ చేయిస్తా అని ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. చైర్మన్ గారు, పాలకవర్గం కూడా వారికి మాట ఇవ్వడం జరిగింది. మంచి వాతావరణంలో మీటింగ్ జరిగింది. అందరూ సహకరించిన అందరూ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మా తోటి కౌన్సిలర్, కోఆప్షన్స్ విచ్చేసిన మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
Thank you అండి. గదానందం గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ముందుగా AV NEWS ఛానల్ యజమాన్యానికి మా మున్సిపాలిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత కొంతకాలంగా AV NEWS ఛానల్ వారు మా కౌన్సిలర్లు చేసే పని కూడా పాపం వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని భూతద్దంలో చూపించి దాదాపు అందరికీ తెలియజేస్తున్నారు. దానికి వాళ్ళ ఏసి పడ్డా కూడా వీళ్ళతో మాకు కొంచెం భయం లాగానే అనిపిస్తున్నది. ఎందుకంటే బాగా ఛానల్స్ మంచి రన్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈరోజు సాధారణ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు వచ్చారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా గొప్పగా వర్కులు అంటే ఫండింగ్లో ఉన్న వర్కులని మేడం గారు దగ్గర ఉండి ఆ ఎమ్మెల్యే గారు ఝాన్సీ అమ్మగారు ఇద్దరు కలిసి కలెక్టర్ల దగ్గరికి, సంబంధిత మినిస్టర్ల దగ్గరికి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి చాలా క్విక్గా పనులను, పెండింగ్ పనులను చేస్తున్నారు. ఈ మధ్యనే గ్రావెల్ వేసిన సీసీలను ముందుగా మొదలుపెట్టారు. దాదాపు ఇంకో 15-20 రోజుల్లో దాదాపు తొర్రూరు టౌన్లో 60% ఆఫ్ రోడ్లు, సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ అవుతాయి. తర్వాత డ్రైనేజీలు కూడా కంప్లీట్ అవుతాయి. ప్రజలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనకు యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, బాగా పరిగెట్టిస్తున్నారు అధికారులను, అమ్మ పరిగెడుతున్నారు. కాబట్టి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు సాధారణ సమావేశంలో 48 అంశాల ప్రస్తావనకు వచ్చినాయి. వచ్చిన అంశాలను అందరినీ సహచర కౌన్సిలర్లు, chairman, vice chairman, floor leader గారు మరియు మా కమిషనర్ గారు అందరం ఏకాభిప్రాయానికి వచ్చి పార్టీలు ఏదైనా పర్లేదు కానీ అందరం ఒకటే చోట నిలబడి అభివృద్ధి బాగా నడిపించాలని చెప్పేసి అందరం ఏకగ్రీవంగా మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి అందరం కలిసి ఏకగ్రీవంగా తీర్మానాలని ప్రవేశం పెట్టడం జరిగింది. ఆమోదం కూడా చేయడం జరిగింది.
Thank you అండి. మనతోటి కొంతమంది మహిళా సోదరిమణులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి చేద్దాం. కౌన్సిలర్స్.
అందరికీ నమస్కారం. మేము ఈ సాధారణ సమావేశంలో జరిగిన బడ్జెట్ విషయాలకు అందరం ఆమోదించుకున్నాం. మేడం గారు యశస్విని రెడ్డి గారు వచ్చి ఆమోదం చేశారు. అందరం కలిసి ఒక కలిసికట్టుగా మేము అనుకొని బడ్జెట్ విషయాలైనా సాధారణ సమావేశాలు ప్రతి ఒక్కటైనా కూడా అన్ని చర్చించుకున్నాము.
అమ్మ నమస్తే.
Thank you అండి. చైర్మన్ రామచంద్ర గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సాధారణ సమావేశం ఎలా జరిగింది, ఎలాంటి పనులకు మీరు ఫండును గారు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన సాధారణ సమావేశానికి మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు విచ్చేశారు. మన మున్సిపాలిటీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా అన్ని వార్డుల్లో తను విజిట్ చేసి స్వయంగా ఆ ప్రాబ్లమ్స్ని తెలుసుకో.
Thank you అండి. వీరి పరిపాలనలో తొర్రూరు మరింత అభివృద్ధి చెందాలని కోరుకుందాం. Mohammed Ameer, AV news, Thorrur.